ఓం గంగణమే నమ శ్రీమాత్ర ఐం సరస్వతమ ఓం నమ శివాయ శివాయ గురవే నమ ఓం నమో భవతి మేధా దక్షిణామూర్తి మహ్యం మేధాం ప్రజా ప్రయత్స్ క్రీం క్రీం మహాకాళికాయ నమో నమ ఐం సరస్వతమ ద్రామ్ దాత్రేయాయ నమ యా దేవీ సర్వూతేషు మహే సంస్కృతా నమస్త జగన్మాత్రీమాత్రయన యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నా పేరు పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారించ గ్రహాల యొక్క దృష్టి ప్రభావం అంతా కూడా ఏ రకంగా మన వాళ్ళకంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకంతా కూడా ప్రభావం అంతా కూడా చూపిస్తుందని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయండి అందరికి కూడా రెండు వేల ఇరవై ఆరులో ఎటువంటి ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా పొందుతారు ప్రధానంగా రాజయోగానికి ఎటువంటి అంతా కూడా అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది అందరికి కూడా మా యొక్క విశ్లేషణ చేయడానికి అడగడం జరిగింది అందరు కూడా మెసేజ్ చేయడం జరిగింది తద్వారా అందరికి కూడా విశ్లేషణ చేద్దాం అని చెప్పేసి ఈ యొక్క పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరులో ఆంగ్ల సంవత్సర ఫలితాలు మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి అదృశ్య కాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఎవరైతే గనక గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా ఉన్నాయి ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రవి భగవానుడు అంతా కూడా ధనసు రాశిలో ప్రవేశం చేసి బుధ శుక్ర అంగారకుడితో కలియిక అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా ఇక్కడ చూసుకుంటే బుధాదిత్యోగంలో అంతా కూడా ధనసరాశిలో జనవరి ఒకటో తారీఖు నుంచి సంచారం జరుగుతుంది డిసెంబర్ పదిహేనవ తారీఖు తర్వాత ఈ యొక్క మకర సంక్రాంతి సమయంలో అంతా కూడా డిసెంబర్ పదిహేను తారీఖు తర్వాత ఈ యొక్క మకర రాశిలో ప్రవేశం చేయడం రవి భగవానుడు అంతా కూడా ఇటువంటి సంచారం అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే చక్రుడి సంతానం అంతా కూడా మకర రాశిలో సంచారం జరుగుతుంది శని భగవాను అంతా కూడా మీనరాశిలో సంచారం జరుగుతుంది రాహు అంతా కూడా చూసుకుంటే ఇక్కడ కుంభరాశిలో మరి ఏప్రిల్ పది పద్నాలుగు పదిహేను తారీఖు తర్వాత వక్రించి ఉండడం సింహరాశిలో అంతా కూడా కేతు అంతా కూడా సంచారం చేయడం ఏప్రిల్ పద్నాలుగు పదిహేను తారీఖులో అంతా కూడా విక్రయించి ఉండడం జరుగుతుంది బృహస్పతి మార్పు అంతా కూడా డిసెంబర్ ఐదో తారీఖు నుంచి ఈ యొక్క మిథున్ రాశిలో ప్రవేశం చేయడం మరి అతిచారం నుంచి ఈ యొక్క కర్కాటక రాశి నుంచి అతిచారం నుంచి బయటపడి తిరోగమంలో అంతా కూడా మిథున రాశిలో ప్రవేశం చేయడం జరుగుతుంది మిథున రాశిలో మరి డిసెంబర్ ఐదో తారీఖు నుంచి మరియు జూన్ పద్నాలుగో తారీఖు దాకా మిథున రాశుల సంచారం జరుగుతుంది మళ్ళీ కర్కాటక రాశిని ప్రవేశం చేసి సంవత్సర కాలం దాకా ఈ యొక్క కర్కాటక రాశిలో ఈ యొక్క బృహస్పతి మార్పు అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే గ్రహస్థితి ఈ రకంగా ఉంది ప్రధానంగా ప్రతి ఒక్క రాశిలో అంతా కూడా సూర్య భగవానుడు ఈ యొక్క ప్రతినిత్యం కూడా రాశిని మారడం వల్ల ఈ యొక్క అదృష్ట కాలంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు పొందుతారని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే వివిధ గ్రహాల యొక్క దృష్టి ప్రభావం అంతా కూడా వివిధ రాశుల మీద పడడం వల్ల అదృష్ట యోగము స్వల్పంగా శ్రమతో కూడిన సంపాదన స్వల్పంగా దుష్ప్రభావాలు అనేది జరుగుతూ ఉంటాయి ప్రధానంగా ఎటువంటి పరిష్కారాలు ఆచరించడం వాళ్ళకి అదృష్ట కాలం సిద్ధిస్తుంది అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా అంత ఫలితాలు విశ్లేషణ చేయడం జరుగుతుంది మకర రాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల భాగంగా మకర రాశి జాతకులకి ఇంటి ఫలితాలు పొందుతున్నారో తెలుసుకోవడం జరుగుతుంది జనవరి ఒకటో తారీఖు నుంచి ధనసు రాశిలో అంతా కూడా సంచారం జరుగుతుంది సూర్య భగవానుడు అంతా కూడా మరియు మకర రాశిలో జనవరి పదిహేనో తారీఖు నుంచి రవి భగవానుడు మకర రాశిలో ప్రవేశం చేస్తారు తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది బృహస్పతి సంచారం అంతా కూడా మిథున రాశిలో సంచారం జరుగుతుంది మరియు ఇక్కడ చూసుకుంటే జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత బృహస్పతి అంతా కూడా అతిచారం నుంచి తిరుగుమనం మళ్ళీ కర్కాటక రాసులో ప్రవేశం చేసి సంవత్సర కాలం వరకు కర్కాటక రాసులో అంతా కూడా సంచారం జరుగుతుంది అదృష్ట కాలంగా సమస్త వీక్షణ ఉంటుంది సప్తమ స్థానంలో బృహస్పతి సంచారం స్థానంలో సంచారం అంతా కూడా రాజయోగ కారణం అవుతుంది వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నాలు చేసుకోవచ్చు మంచి శుభమైన కాలంగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు నుంచి అక్టోబర్ ఇరవై ఎనిమిదో తారీఖు దాకా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది టెక్స్టైల్ రంగు వాళ్ళు కానీ ఆయిల్ బిజినెస్ చేసే వాళ్ళు కానీ ఈ యొక్క ఆక్వా బిజినెస్ చేసే వాళ్ళు కానీ ఫైనాన్షియల్ బిజినెస్ చేసే వాళ్ళు కానీ ఈ యొక్క రెస్టారెంట్స్ అనేది ఫుడ్ బిజినెస్ చేసుకునే వాళ్ళు హోటల్ బిజినెస్ చేసుకునే వాళ్ళకు కూడా మంచి ట్రావెలింగ్ బిజినెస్ చేసుకునే వాళ్ళకు కూడా మంచి టూరిజం బిజినెస్ చేసుకునే వాళ్ళకు కూడా మంచి యువకరంగా ఉంటుంది అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది నూతన పెట్టుబడులు వ్యాపారంలో లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది అధిక లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీ జాతక రీత్యా జన్మజాతక అంతా కూడా చూసుకొని శనీశ్వరుడు అంగారకుడు చంద్ర భగవానుడు బృహస్పతి శుక్రుడు అంతా కూడా ఏ స్థానంలో ఉన్నారో చూసుకోవాలి తద్వారా వాళ్ళకి శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం సంపూర్ణ నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు చండీ హోమాది కార్యక్రమాలు రాజశ్యామల యజ్ఞాధికలు ఆచరించుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది జగన్మాత అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభిస్తుంది శివ కళ్యాణం ఆచరించాలి తద్వారా కార్యసిద్ధి సిద్ధిస్తుంది పరమేశ్వరుడు అనుగ్రహం అంతా కూడా పరిపూర్ణంగా లభిస్తుంది శ్రీమాత మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా ఎటువంటి ఫలితాలు పొందుతున్నారో అందరికీ పరిష్కారం చెప్పడం జరిగింది ప్రధానంగా చూసుకుంటే మేషాది ద్వాదసరాసరాలు ప్రధానంగా చూసుకుంటే మీకంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరాల్లో ఫలితాలు భాగంగా రాజయోగం సిద్ధించే కనుక జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతక రీత్యా జాతక ఎటువంటి దోషాలు ఉన్నాయి లగ్న చక్రవశాత్తు జాతకం అంతా కూడా జ్యోతిష పండితులతోటి మీరంతా కూడా విశ్లేషణ చేయించుకోండి తద్వారా మా యొక్క ఫోన్ నంబర్ అంతా కూడా ఉంటుంది మా నెంబర్ అంతా కూడా మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని మీరు పరిష్కారం అంతా కూడా విశ్లేషణ చేయించుకోవడం వల్ల అఖండమైన పుణ్య ఫలితాలు పొందుతారు జన్మ జాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణకి పరిష్కారం చెప్పడం జరుగుతుంది దత్తనాడి ప్రకారంగా ప్రశ్నార్డు జాతకంగా జన్మజాతకం అంతా కూడా పరాశర సన్నిహిత ప్రకారంగా మీకంతా కూడా విశ్లేషణ చేసుకొని అంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది యజ్ఞ హోమాది కార్యక్రమాలు జప హోమాది కార్యక్రమాలు విశేషమైన పరిష్కారం అంతా కూడా రత్నశాస్త్ర శాస్త్ర ప్రకారం కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది మీకంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి మమ్మల్ని సంప్రదించండి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది ఎవరైతే కనుక తరచుగా గోమాత సేవ చేస్తూ ఉంటారో దేవాలయ ప్రాంగణంలో మీరంతా కూడా అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం అన్నదానం చేయడం వల్ల మంచి పుణ్య కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు బీద వాళ్ళకి ప్రధానంగా అన్నదానం చేయడం అనాథాశ్రమంలో కూడా అన్నదానం చేయడం వల్ల మంచి శుభమైన పుణ్య ఫలితం పొందడానికి ఆస్కారం ఉంటుంది అమ్మవారిని నామస్మరణ చేయండి ఓం అరుణాచలేశ్వరాయన మహా నామాన్ని జపాని ఆచరించండి స్మరించిన మాత్రం చేయించిన భగవంతుడు అనుగ్రహం లభిస్తుంది కావున మీరంతా కూడా భగవంతుడి నామస్మరణ చేయండి అరుణాచలేశ్వరాయన మహా నామాన్ని జపాని ఆచరించడం వల్ల ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా మంచి శుభమైన కాలంగా చెప్పడం జరుగుతుంది అందరికి కూడా దృష్టి యోగం సిద్ధిస్తుంది విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా జగన్మాత నగరం అంతా కూడా అందరికీ లభిస్తుంది శ్రీమాత